జగన్ అనే భూతాన్ని భూస్థాపితం చేస్తానని మాట్లాడిన చంద్రబాబుపై న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల పర్యటనలో జగన్ ను చూడాలి, కలవాలి అనే ఏకైక లక్ష్యంతో స్వచ్ఛందంగా పొలం గట్ల వెంటపడి వేలాదిగా తరలిన జనసందోహం ఐదు గంటల పాటు జగన్ రాక కోసం ఎండను సైతం లెక్క చేయకుండా వేచి చూశారని, పల్నాడు జిల్లాలో పోలీస్ యంత్రాంగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలకే కాకుండా జిల్లాలోని అన్ని గ్రామాల సెకండ్ క్యాడర్ నాయకులకు సైతం ఆంక్షలు పెట్టి నోటీసులు అందజేయడం జరిగిందని, ట్రావెల్స్ వారిని బెదిరించి వాహనాలు పెట్టకుండా చేసినా, కార్యకర్తల బైకులు ఆపినా, సత్తెనపల్లి పట్టణంలో ఎక్కడా మంచినీళ్లు మరియు భోజనం దొరకకుండా రెస్టారెంట్లు, షాపులన్నీ మూసివేయించినా లెక్క చేయకుండా ప్రజలు జగన్ పర్యటనకు పోటెత్తారని, జగన్ పర్యటనలు విజయవంతం కాకూడదనే ఏకైక లక్ష్యంతో కూటమి నాయకులు పర్యటనకు అనేక రకాలుగా ఆటంకాలు సృష్టించారని, ఒక్క కారు, బైక్ లేకుండా, భోజనాలు లేకపోయినా, మంచినీళ్లు లేకపోయినా జగన్ మీద ఉన్న ప్రేమ, అభిమానంతో వేలాదిగా జనం తరలివచ్చారని అన్నారు.
అంతకుముందు రోజు రాత్రి నోటీసులు ఇచ్చారు. పల్నాడు జిల్లాలో ఇన్ఛార్జీలకే కాదు, సెకండ్ గ్రేడ్ నాయకులకి, గ్రామ స్థాయి నాయకులకు కూడా నోటీసులు అందించే కార్యక్రమం చేశారు. మీరు వెళ్ళొద్దు, జన సమీకరణ జరగకూడదు అని చెప్పి. అంతేకాదు, కార్లు పెడుతుంటే ట్రావెల్ ఏజెన్సీలకి కార్లకి ఆపే కార్యక్రమం, వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించే కార్యక్రమం, అట్లానే బైకుల మీద వెళుతుంటే బైకులు ఆపే కార్యక్రమం. మరి కనీసం సత్తెనపల్లిలో మంచినీళ్ళు కూడా దొరికే కార్యక్రమం లేకుండా కనీసం హోటల్స్ మూసేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు హోటల్స్, రెస్టారెంట్లు, మంచినీళ్ళు కూడా దొరకనంత విధంగా పోలీసులు ఇవాళ మరి కట్టుదిట్టం చేసి ఇవాళ ప్రజల్ని అడ్డుకొని జగన్మోహన్ రెడ్డి గారి యాత్రని విజయవంతం కాకూడదని ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు ఎన్ని విధాలు చేయాలో అన్ని అడ్డంకులు పెట్టారు. అయినా సరే ప్రజలు స్వచ్ఛందంగా, గొప్ప విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యాత్రకి ఒక్క కారు పెట్టలేదు నాయకులు ఎవరు కూడా, ఒక్క బైకు పెట్టలేదు, ఒక బైకులో ఆయిల్ కొట్టించలేదు, ఒకరికి భోజనం పెట్టలేదు, ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వలేదు. అయినా సరే స్వచ్ఛందంగా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ అభిమానంతో రావటం చాలా గొప్ప విషయం. ఇది చాలా బ్రహ్మాండంగా జరిగిందని చెప్పడానికి నిదర్శనం. ఇది అందరూ కూడా యాక్సెప్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లానే ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. సింగయ్య అనే వ్యక్తి చుట్టుకుంట దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెహికల్ జరిగి తగిలి చనిపోయాడని చెప్పి వార్తలు ఇచ్చారు, టీవీ ఛానల్లో ఇచ్చారు. తర్వాత స్వయంగా గుంటూరు ఎస్పీ గారు చెప్పారు, సతీష్ కుమార్ గారు, గుంటూరు ఎస్పీ గారు, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ తగలలేదు, ఇది ఒక ప్రైవేట్ వెహికల్ దీన్ని కొట్టడం జరిగింది అని క్లియర్గా ప్రైవేట్ వెహికల్ నెంబర్ తోటి సహా ఆయన నెంబర్ తోటి సహా ప్రైవేట్ వెహికల్ తగిలింది. ఆ private vehicle number A P twenty six C E zero zero one, ఇది ఒక టాటా సఫారీ వెహికల్. ఈ యొక్క వెహికల్ తగలటం వల్ల చనిపోయాడని చెప్పి స్వయంగా గుంటూరు ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత ఇంకొక మరణం సత్తెనపల్లి టౌన్లో జయవర్ధన్ రెడ్డి అనే కుర్రవాడు చనిపోయాడు. ఈ కుర్రవాడు సొమ్మసిల్లి పడిపోయి హార్ట్ అటాక్తో చనిపోయాడని చెప్పి ఈరోజు డాక్టర్లు చెప్తూ ఉన్నారు. పర్యటన ప్రదేశం కన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు రాకముందే ఆయన మరి ఉదయం నుంచి ఏ ఆహారం తినక, ఎండలో మంచినీళ్ళు లేక సొమ్మసిల్లి పడిపోతే అది జగన్మోహన్ రెడ్డి గారి వలన చనిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు రావటం వలన చనిపోయాడని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ తగలలేదు మొదటి కేసులో. రెండో కేసులో అతను హఠాన్మరణం ఇతర మల్టిపుల్ కాజెస్, ఏదైనా ఇతర కారణాల వలన కూడా అతను చనిపోయి ఉండొచ్చు. ఆ కుర్రవాడు, అతనికి ఎటువంటి దెబ్బ తగలలేదు. స్వయంగా అతను కూర్చొని సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది అక్కడ, సీసీ ఫుటేజ్ సాక్ష్యాలతో సహా మేము చెప్తా ఉన్నాం రెండు విషయాలు కూడా. అతను ఆ విధంగా చనిపోతే రెండు హత్యలు కూడా, ఈ యొక్క మరణాలు రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి రావటం వల్ల జరిగాయని చెప్పి ఈరోజు తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వల్లనే చనిపోయారని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ఈరోజు ఈ యొక్క కూటమి పెద్దలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా, గోదావరి పుష్కరాల్లో మీరు ఎంతమందిని బలి తీసుకున్నారు? ఇరవై తొమ్మిది మంది గోదావరి పుష్కరాల్లో చనిపోయారు. నీ ప్రచార ఆర్భాటం వలన, నీ ప్రచార ఆర్భాటం వలన డైరెక్టర్